అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సతనా డ్యూటీలోకి వెళ్తురానే, మనం కూడా వెళ్ళాలి. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక్క దెబ్బకు రెండు పిట్టాలు. లో బడ్జెట్లో తక్కువ రేట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కొడలు అందరు కార్లు తిరగాలని తక్కువ రేటు కార్లు తెస్తున్నా పెడుతున్నా. ఫస్ట్ లైక్తో సపోర్ట్ చేయండి, నాకు ఇంకా ఎక్కువ హుషారు వస్తుంది, ఇంకా ఎక్కువ తక్కువ రేటు కార్లు తీసుకొస్తాం. బట్ స్క్రీన్ చూడవచ్చు, ఫస్ట్ కార్ వచ్చేసి Maruti eight hundred, second car వచ్చేసి Chevrolet Spark. One by one రెండు కార్లు ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా, తక్కువ రేట్లు ఉన్నాయి చూడండి. బట్ స్క్రీన్ చూడవచ్చు, మనకు ఫస్ట్ కార్ వచ్చేసి నల్లగొండ డిస్ట్రిక్ట్ చౌటుప్పల్ నుండి Maruti eight hundred model nineteen ninety eight, but two thousand twenty six పదో నెల వరకు వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండో, లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. నాలుగుకు నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. మ్యూజిక్ సిస్టమ్ ఉంది but not working. Carburettor engine, మంచి మైలేజ్ వస్తుంది, నాన్ యాక్సిడెంట్. బట్ పోతే ఆర్సీ మాత్రం వన్ ఇయర్ ఉంది వ్యాలిడ్, ఇంకా వన్ ఇయర్. బట్ నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి, సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా ఓన్లీ ఇరవై ఐదు వేల ఐదు వందలు, twenty five thousand five hundred. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఏమన్నా తక్కువ రేట్లు ఉందా లేదా? ఇరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. బ్యాటరీ ఓకే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, not working. But నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, వన్ ఇయర్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ తిరగడానికి చాలా బాగుంటుంది, తక్కువ రేట్లో ఉంది. Choutuppal serial number one. Serial number two చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Spark model two thousand seven, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, A C working ఉంది. Company paint, non accident. Number కూడా four six four six fancy number. Car కూడా ఇంజన్ బాగుంది అంటున్నారు, ఓకేనా. లోపల సీటింగ్ గీటింగ్ అంతా ఓకే ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, ఓకేనా. Two thousand seven two thousand twenty seven వరకు ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ వర్కింగ్ ఉంది, సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ యాభై తొమ్మిది వేల ఐదు వందలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. ఇంత తక్కువ రేట్లో మేము కార్లు పెడుతున్నాం అన్న సైఫ్ కార్స్లో ఈరోజు. ఇంత తక్కువ రేట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలని లో బడ్జెట్ కార్లు తీసుకొచ్చి పెడుతున్నాం. కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. ఫ్యామిలీ గ్రూప్లో కూడా షేర్ చేయాలి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు రూపాయి రూపాయి పక్కకు చేసుకొని కార్లు తిరగాలి, అమ్మ నాన్నలు తీసుకొని తిరగాలి, భార్య పిల్లల్ని తీసుకొని తిరగాలని కోరిక అది Saif Cars World ద్వారా మనం నెరవేరుస్తున్నాం, బరబ్బర్ నెరవేరుస్తున్నాం. కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి, ఓకేనా.
రెండు కార్లు వన్ బై వన్ రెండు అప్లోడ్ చేసినాం. Second car Spark, first car eight hundred. But ఏదైనా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతాం. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతాం. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకొచ్చి మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదైనా సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా ఉంటా. Best of luck, good morning.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లో తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకే, ఉంటా. Right, best of luck, nice day, good morning.